శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అతి పెద్ద విజయానికి నువ్వు దగ్గరలో ఉన్నావు బిడ్డ, ఐదు నిమిషాలు విను, అస్సలు కొట్టిపారేయద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి అంటే ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, ఈరోజు ఈ సందేశాన్ని కేవలం నీకోసం మాత్రమేమ్మా. మనసు పెట్టి ఐదు నిమిషాలు వినిచాలు. సరిగ్గా ఐదు రోజుల్లోనే నువ్వు కోరుకున్న కోరిక అనేది తీరిపోతుంది. అలాగే నిన్ను నువ్వు కోరుకున్నట్టు ఎత్తులోనే నిలబెట్టబోతున్నానమ్మా. హాయిగా ఉండు, నీ సాయి మాట అస్సలు పొల్లిపోదు. జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని ఖచ్చితంగా అందిస్తాను. ఇక ఎప్పుడూ కూడా నీ కష్టాలన్నీ తీరాలని ఎంతో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపు అనేది రావడం లేదే. ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే చూడలేదే. ఇక ఎన్ని రోజులు నువ్వు ఓపికగా చూడాలని దీనంగా నిన్ను నువ్వు అడుగుతూ ఉన్నావు కదా. చెప్తాను వినమ్మా. చూడు బిడ్డ, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు అస్సలు తెలియడం లేదు. నీ బాబా ఏం చేస్తున్నారో నువ్వు తెలియకనే నువ్వు ఇంతలా ఇప్పుడు బాధపడుతున్నావు. ఇక అవన్నీ కూడా ఒకే ఒక్కటి నీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి నీ వద్దకు వచ్చానమ్మా. ఇక నేను చెప్పేది మనసు పెట్టి విను. ఇది నీకోసమే అమ్మా. ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలానే నాపైన నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ సులువుగా కష్టపడకుండా నీకు దొరికినా సరే నీ వద్ద అది ఎక్కువ కాలం నిలబడదని గుర్తుపెట్టుకో తల్లి. కాబట్టి ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడిందే శాశ్వతం అనేది గుర్తుపెట్టుకో. ఊరుకూరికే దొరికింది కదా నువ్వు వాడుకుంటే అది ఎన్నో రోజులు నీ వద్దకు ఉండదమ్మా. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమ పెట్టుకుని తర్వాత బాధపడద్దు. నువ్వు కష్టపడి పె అంటే పైకి మెట్లు ఎక్కితేనే కదా నీ విజయం నీకు స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు ఏదైనా సరే అంటే నువ్వు ఏది గెలవాలన్నా సరే, విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందేనమ్మా. ఇక నువ్వు ఇప్పుడు నీ ముందు పది మెట్లు ఉన్నాయి. వాటిలో తొమ్మిది మెట్లు నేను చెయ్యి పట్టి మరీ జాగ్రత్తగా నిదానంగా చంటి బిడ్డలా పట్టుకుని నిన్ను పైకెక్కిస్తానమ్మా. ఇక ఆఖరుగా పదే మెట్టు మాత్రం అస్సలు నా సహాయం లేకుండానే చాకచక్యంగా ధైర్యంగా పదో మెట్టు కూడా ఎక్కగలవు. అలా నిర్భయంగా ధైర్యంగా ఉండాలి తల్లి. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిగా నాది. ఒక రోజు మొదలవగా నీకు అప్పటి నుంచి నువ్వు కాస్త ఆలోచించు. అసలు నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యం ఏంటి, నా లక్ష్యం ఎంత దూరంలో ఉంది, ఎన్నో మెట్టుపైన నున్నానని ఒక్కసారి ఆలోచించావంటే ఖచ్చితంగా నీకే అర్థమవుతుందమ్మా. ఇక నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నేను అంత గెలవగలని ఆలోచిస్తే నీకు అంత అర్థమవుతుంది. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు తల్లి. అలాంటి సందర్భంలో కూడా నువ్వు ఏమాత్రం కూడా భయపడద్దు. ఓటమి ఎదురైతే విజయం సాధించాలని మనోబలం నీకు కలుగుతుంది. ఓటమి వచ్చిందని బాధపడకు. నీకున్న పరిమితుల్లో మొదటి మెట్టు ఏంటో తెలుసా బిడ్డ? ఓటమి. ఇక నువ్వు దాన్ని దాటి కూడా వచ్చేసావంటే నువ్వు ఆ మొదటి మెట్టు కూడా ఎక్కేసావమ్మా. ఓటమి ఎదురైందని లక్ష్యాన్ని ఆపేసుకుంటావా? అక్కడితో నా జీవితం ఆగిపోయిందంటే అంటే ఎలా తల్లి? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళితేనే కదా మిగతా పది మెట్లు ఎక్కగలవు. నువ్వు వెళ్ళే దారిలో ఒక రాయి గుచ్చి వచ్చేమో అని నాకు ఆ రాయి గుచ్చుకుందని అక్కడే ఆగిపోతావా? లేదా అక్కడే ఆ రాయి తీసి పడేస్తే ముందుకు వెళతావా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళితేనే కదా నువ్వు చేరుకోగలవు గమ్యాన్ని. కాబట్టి ఓటమి వచ్చినా సరే భయపడొద్దు, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీకు గెలుపు వస్తుంది. ఇక రెండో మెట్టు ఏంటో తెలుసా బిడ్డ? అవమానాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అంటే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు కదా. ఆ మెట్టు ఎక్కగలవని ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. అసలు ఎప్పటికి కూడా ఇలాగే ఏడుస్తూ ఉన్నావమ్మా. వాటిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. దిగులు పడద్దు బిడ్డ, ఎందుకంటే ఆ బాధలోనే కదా ఎవరు ఎలాంటి వాళ్ళని ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు. అలానే ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలని కూడా ఆ మెట్టు మీద ఉన్నప్పుడే నీకు అర్థమవుతుంది కదా. ఆ సందర్భంలోనే నువ్వు రెండో మెట్టు కూడా చాకచక్యంగా ఎక్కేశావు, గెలుపు కూడా దగ్గరగా వచ్చేస్తున్నావు. ఇక తర్వాత మూడో మెట్టు. ఆ మెట్టు ఎక్కగానే నీకు ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి కదా. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరిని విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే భయపడకుండా ధైర్యంగా అన్ని విమర్శలు వచ్చినా సరే అన్నిటిని తట్టుకొని ఆమె కూడా ఎంతో ధైర్యంగా ఎక్కి అంటే ఆ మెట్టు కూడా ఎంతో ధైర్యంగా ఎక్కేశావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుందమ్మా. ఇక నాలుగో మెట్టు కూడా కాస్త కష్టంగా అనిపించినా సరే నువ్వు వెళ్ళే ప్రయాణంలో ఎవ్వరు నీకు తోడు లేకపోయినా సరే ఆ మెట్టును కూడా నువ్వు ఎక్కేశావు.
నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవరు నీకు సహాయం చేయకపోయినా సరే నువ్వు ధైర్యంగా ఎక్కేసావమ్మా. నీలో ఈ ధైర్యం ఉందంటే నువ్వు ఇక ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరి ఎలా అవుతావు చెప్పు. నీ బాబా ఎప్పుడు కూడా ఉన్నాడు కదా, అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ ధైర్యంతోనే నాలుగు మెట్లు ఎక్కేశావు. ఇక ఐదో మెట్టు ఎక్కేసిన సందర్భంలో ఎంతోమంది నీకు దూరం అయిపోయారు. నిజమే కదా బిడ్డ, బంధువులు, స్నేహితులు అందరూ కూడా వెళ్ళిపోయారు. అయినా సరే ఎవ్వరూ లేకపోయినా ఎంతో ధైర్యంగా ఆ మెట్టును కూడా ఎక్కేశావమ్మా. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క పరీక్ష పాస్ అవుతూ అన్నీ ఎదుర్కొంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ దాటుకుని మరీ ధైర్యంగా ముందుకు వచ్చేసావు. అన్నీ ఎదుర్కొని తొమ్మిది మెట్లు సవ్యంగా, అది కూడా నీ సాయి ఆశీర్వాదంతో తొమ్మిది మెట్లు కూడా ఎక్కేసావమ్మా ధైర్యంగా. నీ ధైర్యం, నీ తెలివితేటలు చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఇక పదో మెట్టు కూడా విజయానికి అతి దగ్గరలో ఉన్నావు బిడ్డ. కాబట్టి ఇక నుంచి ఆ ధైర్యాన్ని నువ్వు కోల్పోకుండా మరింత ధైర్యంతో, మరింత ఉత్సాహంతో ముందుకు పో. ఇక నిన్ను ఆపేవారు ఎవరు కూడా లేరు తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.